అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కావలి మండలం మన్నంగిదిన్నె గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో గత 29 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఆదర్శ రైతు కరేటి వెంకయ్య గారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే వెంకయ్య గారు.
నమస్కారం అయ్యా.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఎలా తెలిసింది మీకు? అసలు ఆలోచన ఎలా కలిగింది ఇది చేయాలనేది?
అయ్యా నేను 29 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అయ్యా.
ఆహా,
ఈ ఆలోచన నాకు మామూలుగా ముందరగా మామూలుగా మందులు పిచికారీ చేసేవాడిని.
అందరిలాగానే కెమికల్ కొట్టేవాళ్ళు, రసాయనాలు.
అందరిలాగానే కెమికల్ కొట్టి పిచికారీ చేసేవాడిని. పిచికారీ చేసేటప్పుడు ఇక్కడ నేను 29 సంవత్సరాల క్రితం చేసేటప్పుడు చేపలు ఎక్కువగా ఉన్నాయి ఈ ఏరియాలో.
ఓకే, మీకు దగ్గరగా.
దగ్గరగా చేపలు ఎక్కువగా ఉన్నాయి, పక్కి చేపలు ఇవన్నీ దగ్గరగా ఉన్నాయి, బాగా ఉన్నాయి. వాటిని ముందు కొట్టేటప్పుడు అవి చచ్చిపోవడం మొదలుపెట్టినాయి.
ఓకే.
ఒక్కసారిగా నీళ్ళలో నుంచి పైకి లేచి తిరగడం మొదలుపెట్టినాయి. అక్కడి నుంచి నాకు బాధ వేసింది.
ఆహా, అంటే మీ మనసు చలించింది.
అక్కడి నుంచి బయటకు వచ్చేసి చాలా బాధ వేసింది. ఇట్లాంటిని తండోపు తండాలుగా చనిపోతున్నాయి, ఇట్లాంటిని చంపి నేను భోజనం చేసి బతికేది ఏంటి, ఈ చచ్చిపోయిన తర్వాత అని చెప్పి బయటకు వచ్చేసాను.
ఆహా, అంటే 29 సంవత్సరాల క్రితం మా నుంచే మారిపోయారు మీరు.
మారిపోయాను,
అంటే చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు అయితే.
చేస్తున్నాను
ఇప్పుడు అంటే ఈ మధ్య వచ్చే వాళ్ళందరూ అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో అంటే కష్టం అని చెప్తుంటూ మనం ఎక్కువ వింటున్నాం.
అయ్యా.
కానీ అంటే మీరు ఇన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా చేస్తూనే వచ్చారు. అంటే మీకు దాన్ని ఏమంటారంటే పర్లేదు అనిపించిందా?
అయ్యా నాకు మామూలుగా ఏంటంటే ఆ జీవులు చనిపోవటం నాకు ఇష్టం లేదు. ఎంత దిగుబడి వచ్చినా తీసుకోవాలని, దాంతోనే బతకాలని. కానీ దిగుబడి పెంచుకొని ఇట్లా నాశనం చేసి, ప్రకృతి నాశనం చేసి, జీవులను నాశనం చేసి నేను చేయదలుచుకోలేదయ్యా.
ఆహా, అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఎన్ని వచ్చినా తీసుకున్నాను. నేను 10వ తరగతి దాకా.
చదువుకున్న తర్వాత అంటే వెంటనే వ్యవసాయంలోకి వచ్చారా, ఏదన్నా పని చేశారా మీరు?
నేను ఇంటర్నే మామూలుగా ఏంటంటే పీర్లెస్లో పనిచేశాను.
ఆహా,
పీర్లెస్లో పనిచేశాను. అది కొంతకాలం పశువులు కాసుకున్నాను.
ఆహా,
పశువులు కాసి మాకు ఆవులు ఉన్నాయి, ఆవులు కాసుకొని ఆ తర్వాత ఈ వ్యవసాయం.
ఆహా. ఇప్పుడు అంటే మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత?
భూమి 3 ఎకరాలు ఉంటాయి.
ఓకే అండి. ప్రధానంగా అంటే మీరు వేసే పంట వరే.
వరి.
అంటే మీకు అంటే సంవత్సరంలో ఒకే పంట పండుతుందా?
ఒకే పంట, వర్షాధారం అయ్యా.
ఆహా, అంటే అవకాశం లేదు, పండిద్దామన్న అవకాశం లేదు.
అవకాశం లేదు, వేరే పంట పండిద్దామంటే అవకాశం.
మీరు అంటే వరి పంట వేసే ముందు అంటే నేలకి సారం చేకూర్చడానికి ఎటువంటి ఎరువులను అందిస్తున్నారు?
అయ్యా నేను మాత్రం పచ్చిరొట్టె ఎరువులు అందిస్తాను, దిబ్బ ఎరువు తోలుకుంటాను.
పచ్చిరొట్ట ఎరువు. ఓకే.
ట్రాక్టర్లతో తోలుకొచ్చి ఆకుల్ని ఇక్కడ పెంచి ఇది చేయడానికి లేదే, ఇక్కడ పశువులు బెడదుంది, అందుకని ట్రాక్టర్లతో తీసుకొచ్చి ఇది చేస్తాను. ఒండ్రు మట్టి కొద్దిగా తోలుకుంటాను, పొలాన్ని దిబ్బ ఎరువు తోలుకుంటాను.
ఆహా. అంటే మరి మీరు ఈ వరిని అంటే నాటు వేసే ముందు ఎలా నాటేస్తారు?
నాటేసిన మనం ఈ పచ్చిరొట్టె ఎరువు తోలుకున్న తర్వాత దిబ్బ ఎరువు తోలుకున్న తర్వాత దుక్కి దున్నించుకుంటాం. దుక్కి దున్నించుకున్న తర్వాత 25 రోజులు నారు పెంచుకుంటాం. 25 రోజులు నారు పెంచుకొని మన మామూలు కూలీల చేత
అంటే ఆయన బీజామృతంలో విత్తన శుద్ధి చేయాల్సిన అవసరం.
చేపిస్తాం.
ఆహా.
బీజామృతంలో ఇత్తన శుద్ధి చేస్తాం.
చేసినాకే మీరు నారుమడి సిద్ధం చేస్తారు.
డ్రమ్ముల్లో పోసుకొని డ్రమ్ములో ఇత్తన శుద్ధి చేసిన తర్వాతనే మామూలుగా నారు మండి సలకం చేసుకుంటాము.
నారుమడి వేసి.
ఆ తర్వాత 20-25 రోజుల తర్వాత నారు
అంటే ఎకరానికి అంటే ఎంత విత్తనం మీరు వాడుతున్నారు?
ఒక 25 కేజీలు అట్లా
ఓకే. అంటే ఏ పద్ధతిలో మీరు నాటు వేయించారు? అంటే
మామూలుగా కూలి మామూలుగా వేస్తూ ఉంటారు. అంటే ఇది లేదు, మామూలుగా చేస్తూ వేస్తూ రెగ్యులర్ వేస్తూ ఉంటారు.
రెగ్యులర్.
కూలీలు చేతి తీసుకొచ్చి
మీరు ప్రస్తుతం అంటే అంటే ఏ వరి రకాలను పండిస్తున్నారు? ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఈ 3 ఎకరాల్లో?
నేను బీపీటీలు పండించి ఇక్కడ ఈ ఏరియా నెల్లూరు జిల్లాలో బీపీటీలు అయ్యా పండించేది, బీపీటీలు పండించేవాడిని. తర్వాత ఒక రిటైర్ హెడ్ మాస్టర్ గారు నాకు ఇంద్రాణి రకం అని చెప్పి విత్తనాలు తెప్పించి ఆయనే తీసుకొచ్చి మామన ఈ మంచి విత్తనాలు ఈ బీపీ షుగర్లు ఇలాంటి వాటికి కూడా ఈ మామూలుగా పనికొస్తాయి, మామూలుగా వేసుకోమని చెప్పి ఇచ్చారయ్యా.
ఆహా. మంచి. ఆహా.
తీసుకొచ్చి ఆ రకం కూడా నేను భూమిలో వేసాను.
వేశారు. ఇప్పుడు 3 ఎకరాల్లో ఏమున్నాయి చెప్పండి?
ఇంద్రాణి ఉందయ్యా, షుగర్లెస్ ఉంది ఒకటి ఉంది.
ఒకటి షుగర్లెస్ వెరైటీ ఒకటి ఉంది, అది
కేఎంలు అని ఒక రకం, కేఎంలు అని చెప్పి కొత్త రకం ఏదో వచ్చింది, అవి కొంత వేసాను.
కేఎంలు. ఆహా. 3 రకాలు వేశారు.
3 రకాలు వేసాను, ఒక రకం వేసాను.
ఆహా. ఒక్కొక్క ఎకరంలో ఒక్కొక్క రకమా? అంటే మీకు ఆ మూడింటికి అంటే తేడా ఏదిగా ఎట్లా ఉంది?
మూడింటికి అంతా అంటే
మీరు కొత్తగా ఇంద్రాణి వేశారా?
కొత్తగా వేస్తున్నాము.
ఈ మూడిట్లో కొత్తగా వేసింది ఏది?
4 సంవత్సరాల నుంచి వేస్తున్నాను అయ్యా ఇంద్రాణి.
ఆహా.
4 సంవత్సరాల నుంచి ఇతను.
ఇంద్రాణి వేస్తున్నారు.
అది మామూలుగా ఏంటంటే కొంతమంది రైతులు, తెలంగాణ రైతులు ఇక్కడి నుంచి తీసుకుపోతుంటారు విత్తనం కింద.
ఆహా. ఆహా. సీడ్ కోసమే తీసుకెళ్తున్నారు తెలంగాణకి.
అదే అలా సీడ్ కోసం విత్తనాలు తీసుకుపోతున్నారు. తీసుకు వాళ్ళు విత్తనాలు పండించి పంపిస్తుంటాను అడిగిన రైతులకి.
ఆహా.
లేకపోతే ఇంకా ఈ షుగర్లెస్ వేసాను ఈ సంవత్సరం వేసానయ్యా.
షుగర్లెస్ వెరైటీ ఒకటి వేశారు.
కేఎంఎల్ వెరైటీ ఈ 3 రకాలు.
ఓకే. నాటు వేసినాక ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందంటే మీ పంటకాలం ఏది ఇంద్రాణి?
అది 4 నెలలు అంట పంట. ఇంద్రాణి 4 నెలలు. ఇది కూడా దరిదాపులు 4, ఇక్కడ ఉండేవన్నీ 4 నెలలే.
ఆహా. ఓకే. ఇంచుమించుగా కొద్ది రోజులు తేడా ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ అన్నీ 3-4 నెలలు సుమారుగా.
4 నెలలు, 4 నెలలు, 4 నెలలు.
మరి అంటే నాటు వేసినాక అంటే ఆ పంట గ్రోత్ కోసం లేదంటే ఆ ధాన్యం మంచి నాణ్యతగా రావడానికి ఎటువంటి మీరు సేంద్రియ ఎరువులు తయారు చేసుకుని ఇస్తున్నారు?
ముందర పంచగవ్య తయారు చేసుకుంటానయ్యా. పంచగవ్య కొంత ఇది చేసుకుంటాను.
ఎప్పుడెప్పుడు ఇస్తుంటారు పంచగవ్య?
అది మామూలుగా 15 రోజులకు ఒకసారి అది చల్లుతాను.
ఆహా!
అటుపోతే ఇంకా వాటర్లో యాడ్ చేసి స్ప్రేయింగ్ చేస్తాను.
అంటే వాటర్లో యాడ్ చేసి స్ప్రే చేస్తారు, లేదంటే వాటర్లో ఇస్తున్నారా స్ప్రే?
ఇది నీళ్ళు ఎక్కువ ప్రదేశం అయ్యా, స్ప్రేయింగ్ చేస్తాను 15 రోజులకు ఒకసారి.
ఓకే.
కోడిగుడ్డు ద్రావణం కూడా ఇస్తాను. కోడిగుడ్డు ద్రావణం కూడా స్ప్రేయింగ్ ఇస్తాను. అది నవధాన్యాలు, కొంచెం నవధాన్యాలు కూడా ఇది చేస్తాను చల్లుతాను.
కోడిగుడ్డు ద్రావణం అంటే మీరు ఎట్లా తయారు చేస్తున్నారు?
అది నిమ్మకాయ, మంచి నిమ్మకాయల్లోని మంచి నిమ్మకాయలు ద్రావణం చేసుకుంటాను.
కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం. ఓకే ఓకే.
అది గ్రోత్కి, అది పురుగు రాకుండా కూడా ఇది పనికి వస్తుంది.
కూడా పనికి వస్తుంది. ఓకే. మరి అంటే వరిలో అంటే మీరు గమనించిన ఏదైనా పురుగు తెగుళ్ళు ఏమున్నాయి?
నేను తెల్ల రెక్కల పురుగు తెగుళ్ళు ఉన్నాయో ఆ తెల్ల రెక్కల పురుగులకి వాటి నేను ఈ కషాయాలు, యాప గింజల కషాయం ఎక్కువ వాడతాను దానికి. యాప గింజల కషాయం 15 రోజులకు ఒకసారి అది యాప గింజల కషాయం చేసుకుంటాను. దాంట్లో తీవ్రంగా ఎక్కువ పురుగు వచ్చిందంటే కూరలో కలిపి కారాన్ని చేస్తాను.
ఆహా!
అప్పుడు దానికి సరిపోతుంది ఆ తెగులు.
ఆహా! దాన్ని ఎట్లా యాడ్ చేస్తారు అంటే ఆ రేషియో చెప్పండి.
అది మామూలుగా యాప గింజలు,
మామూలుగా వేప గింజల కషాయం అన్నారు కదా, దాంట్లోనే కారం కూడా కలిపి ఇస్తుంటారా?
అదే యాప గింజల కషాయం రాత్రి అంతా నానబెట్టిన తర్వాత, ఆ నానబెట్టి ఆ తర్వాత తెల్లారి పొద్దున్నే పొలంలోకి తీసుకొస్తాను వడగోసుకొని. ఆ తర్వాత మళ్ళీ ఈ కారం ఒక అర కేజీ, 3 ఎకరాలు కానీ ఒక అర కేజీ కలుపుతాను. కలిపి చేస్తాను. ఆ మంటకి కొద్దిగా పురుగు
వేప గింజల పొడి అంటే మీరే తయారు చేసుకుంటున్నారా?
నేనే తయారు చేస్తాను.
ఆహా!
ఇక్కడ ఈ పొలంలో కావాల్సిన కషాయాలన్నీ నేనే తయారు చేసుకుంటానయ్యా.
ఎట్లా? ఆహా!
ఎక్కువ యాప గింజల కషాయం ఉంటుంది.
ఆహా!
ఆ తర్వాత కుదరకపోతే
అంటే వచ్చిన తర్వాత లేదంటే రాకముందే ఇస్తుంటారా స్ప్రే?
వచ్చిన తర్వాత కూడా రాకముందు ఈయనయ్యా అనిపిస్తే వీటిని అప్లై చేస్తాను.
ఆహా! మీకు ఎక్కడన్నా ఇమీడియట్గా అప్లై చేస్తారు.
రాకముందు ఏమి చేయనయ్యా, వచ్చిన తర్వాతనే ఈ ద్రావణాలని చేస్తాను.
ఈ మూడింటికి తేడా ఏంటి ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఇంద్రాణి షుగర్లెస్ వెరైటీ అని ఒకటి చెప్పారు, కేఎంలో అని ఒకటి చెప్పారు కదా, ఆ రెండు మూడింటిగా ఏది హైట్ వైజ్ ఏది ఎట్లా ఉంది?
హైట్ షుగర్లెస్ హైట్ అయ్యా, ఎక్కువ పెరుగుతుంది.
ఎక్కువ పెరుగుతుంది. ఓకే.
ఎక్కువ పడితే మామూలుగా అది ఎక్కువ పెరిగి కింద పడిపోయే స్వభావం ఉంది దానికి.
ఆహా!
అంటే దీనిలో మన పద్ధతిలో అది కింద పడిపోతుంది, కింద పడిపోతుంది, కింద పడిపోతుంది.
ఆహా! మనకి ప్రకృతి వ్యవసాయ విధానం కాబట్టి పడిపోవట్లేదు. ఆహా!
ఇక్కడ ఉండే రైతులకి ఏంటంటే కింద పడిపోతుందని అది వేయరయ్యా.
ఆహా!
కానీ మన పద్ధతిలో కింద పడిపోదు, అట్టే ఉంటుంది.
ఆహా!
ఇక్కడ ఈ పొలంలో వేసినారు, వచ్చే దారిలో కూడా వేసినారు, అవి కింద పడిపోయినాయి. నాకు ఇంకా కోతకు పోరు తప్పినా కూడా కింద పడ్డాయి. అది ఒకటి ఉంది ప్రకృతి వ్యవసాయంలో.
ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు? అంటే హైయెస్ట్గా మీరు ఎంత దిగుబడి చూసారు బెస్ట్ దిగుబడిగా? అంటే మీరు
2.5 పుట్టి దాకా
2.5 పుట్టు అంటే పుట్టికి ఎన్ని బస్తాలు? అంటే 20
పుట్టికి 11.5 11.5 బస్తానయ్యా పుట్టికి, 2.5 పుట్టి 2 ఇట్లా.
ఆహా! హుహు.
సో ఇన్ని సంవత్సరాలు
ఆహా! మరి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు? అంటే ఎట్లా మీరు?
అయ్యా కొంతకాలం మామూలుగా వ్యాపారులకి అమ్మేసాను, దళారులకి అమ్మేసాను.
ఆహా! ఆహా!
కొంతమంది నేను ప్రకృతి సేద్యం చేస్తున్నానని చెప్పి తెలుసుకొని కొంతమంది మామూలుగా మీరు ఆడిచ్చిస్తే మేము తీసుకుంటాము, బియ్యంగా చేసి ఇస్తే తీసుకుంటాము అని చెప్పి కొంతమంది అడగటం జరిగింది.
ఆ! బియ్యంగా చేసిస్తే ఆ!
ఆ తర్వాత నేను మిషన్కి వేసి
ఆహా!
అమ్ముతున్నాను,
బియ్యంగా మార్చుకొని అమ్ముకుంటున్నారు. ఓకే.
నాకు నా వరకు పండిన వరకు అట్లా చేస్తాను.
హుహు. అంటే మీకు కొద్దిగా గిట్టుబాటు ధర వస్తుందా? అంటే మీరు ఎంత కష్టపడి చేసినందుకు అంటే బయట మార్కెట్ మీద అంటే మీకు దళారులకు వెళ్ళట్లేదు ఒకటి. కొద్దిగా ఒక రూపాయి పెంచైనా సరే కొనుక్కుంటున్నారా?
కొనుక్కుంటాను, పిచ్చైనా కొనుక్కుంటాను.
ఆహా! పెట్టుబడి ఎంత అయింది? అంటే విత్తనం మీకు అలా గత సంవత్సరం ఉన్నదే మీరైతే ఇబ్బంది లేదు.
ఇత్తనం ఎత్తి పెట్టుకుంటాను నేను.
ఆహా!
ఈ పైరు మీద వచ్చే ఇత్తనం తీసి పెట్టుకుంటాను, కొనను ఇత్తనం.
సో విత్తనం ఖర్చు లేదు మీకు. విత్తనం ఖర్చు లేదు. హుహు.
మామూలుగా అక్కడి నుంచి ఏ విత్తనం వస్తుందో మనకు తెలియదు, అందుకని నేను నా పొలంలో నుంచి విత్తనం తీసి పెట్టుకుంటాను.
హుహు.
పోతే ఇంకా దెబ్బెరువు, ఈ బయట నుంచి ఆకులు అవన్నీ తీసుకురావడం, ఈ వాటి ఖర్చులు అవుతాయి.
వాటికి ఖర్చు అవుతుంది.
ఈ యాత కూలీలు దుక్కి
ఆహా! ఎంత ఖర్చు పెడుతున్నారు సుమారుగా అంటే మీరు?
సుమారుగా ఉంటుందయ్యా ఒక 15,000 అట్లా.
ఆహా! ఎకరానికి 15,000.
15,000
ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు?
అయ్యా మామూలుగా 2 పుట్లు తప్పకుండా వస్తాయ్యా.
కేవలం మీరు అది బియ్యంగా చేసి
ఇప్పుడు నేను బియ్యంగా చేసామంటే ఇప్పుడు 80,000 దాకా వస్తుంది అయ్యా.
ఖర్చులు పోనా? ఖర్చులు
ఖర్చులు పోను కొద్దిగా మొత్తం మీద 80,000 దాకా వస్తుంది.
ఆహా!
ఈ ఖర్చులు ఒక 25,000 తీసేస్తే వస్తుంది.
85,000 ఒక 70,000 దాకా వస్తుందా? ఆహా! ఓకే. హ్యాపీనా?
హ్యాపీనే.
<chuckles> అదే అదే వచ్చిన దాంతో సంతృప్తి పడుతున్నారు.
నేను జీవుల్ని చంపకుండా నేను
హుహు. అంటే మీరు ఇంట్లోకి అంటే ఏ రకం వాడుకుంటున్నారు అంటే బియ్యంగా?
బియ్యంగా ఇంద్రాన్ని వాడుతుంటాను.
హుహు.
ఇంద్రాన్ని ఏంటంటే అది గమనించానయ్యా నేను.
దానివల్ల అంటే బెనిఫిట్స్ ఏమైనా గమనించారా? హ్మ్.
నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కొంతకాలం మోకాళ్ళ నొప్పులుగా ఉన్న తర్వాత ఈ ఇంద్రాన్ని నేను ఎవరు మామూలుగా దీన్ని చెప్పారు.
హుహు. తెలిసిన వాళ్ళు చెప్పారా? హుహు.
ఆ తర్వాత నేను ఈ ఇంద్ర తరచు వాడుతూ ఉండే అన్నయ్య, వాడుతూ ఉండే మోకాళ్ళ నొప్పులు కొద్దిగా, మోకాళ్ళ నొప్పులు మెట్టి ఎక్కలేని పరిస్థితిలో ఉన్న ఒకప్పుడు, కానీ వాడిన తర్వాత ఇదే బయటపడ్డాను.
ఆ! మీకు ఆహా! ఆ ఇబ్బంది నుంచి బయటపడ్డారు. హుహు. ఓకే.
అదే
మీరు అంటే వరిలో అంటే ఇబ్బంది పెట్టేది ఇందాక తెల్ల రెక్కల పురుగు చెప్పారు. అంటే అది ఒకటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఈ వరిలో కాండం తొలిచే పురుగు ఉంటుంది.
ఆ!
అది కషాయాల చేత పొగాకుతో కషాయాలు
ఆ! ఎట్లా తయారు చేస్తారు చెప్పండి.
పొగాకు తీసుకుంటానయ్యా కొంత, తెల్లగడ్డలు కొన్ని తీసుకుంటానయ్యా.
హ్మ్. హ్మ్.
ఆ నుంచి పోతే ఈ
ఆహా!
ఉమ్మిత్తాకు ఈ మూడు ఉడకబెట్టి ఆ ద్రావణం తయారు చేసుకుంటాను.
హ్మ్. ఆ!
ద్రావణం తయారు
ఉడకబెట్టినప్పుడు వచ్చిన లిక్విడ్ అంటే నీళ్ళలో ఉడకబెడతారా ఎట్లా?
మామూలుగా ఈ ఆవు పంచతంలో ఉడకబెడతాను, ఆవు మూత్రంలో ఉడకబెడతాను. ఉడకబెట్టి అవి నిల్వ చేసుకుంటాను. అది నిల్వ చేసుకుని 2 సార్లుగా స్ప్రే చేస్తాను.
అంటే వాటర్కి యాడ్ చేస్తారా?
వాటర్కి యాడ్ చేస్తాను.
అట్లా తయారైంది అన్ని వాటర్కి యాడ్ చేస్తారు.
మామూలుగా ఏంటంటే ఒక 200 లీటర్లు 150 లీటర్లు అట్లా తీసుకొని ఆ వాటర్లో యాడ్ చేసుకొని స్ప్రే చేస్తాను. అది కాండం తొలిచే పురుగుకి ఎట్టి పరిస్థితుల్లో తగ్గిపోతుంది.
ఆహా. అంటే దీనికి రేషియో ఏమైనా ఉందా ఈ ప్రిపరేషన్లో? అంటే తెల్లగడ్డలు ఎంత తీసుకోవాలి, అల్లం ఎంత తీసుకోవాలి, అట్లా ఏమైనా ఉందా?
ఉంది ఉంది.
చెప్పండి ఒకసారి అది.
ఇప్పుడు ఒక ఎకరం మందు తయారు చేయాలంటే మామూలుగా ఏంటంటే ఒక 5 కేజీలు ఉమ్మిత ఆకు తీసుకుంటాం. ఉమ్మిత ఆకు 1 కేజీ పువ్వాకు తీసుకుంటాను. 1 కేజీ పువ్వాకు తీసుకున్న తర్వాత పోతే అల్లం ఒక పావు కేజీ, ఎల్లుల్లి ఒక పావు కేజీ, ఇట్లాంటి దంచి ముద్ద చేసి కషాయంగా ఈ ఆవు మూత్రంలో కలిపి కషాయంగా తయారు చేస్తాం.
అంటే ఉడకబెడతారు.
ఉడకబెట్టి
పెట్టినప్పుడు ఆ వచ్చిన వడగడతారా?
ఆ వచ్చిన తడి వడగట్టుకొని ఆ తర్వాత స్ప్రే చేస్తాం, వాడుకుంటాం.
మనకి అవసరమైనప్పుడు వాడుకుంటారు. అది ఎంతకాలం నిల్వ ఉంటుంది?
అది 6 నెలలు దాకా ఉంటుంది.
ఎప్పుడైనా మనకి ఇబ్బంది అనిపించినా లేదంటే ముందుగానే స్ప్రే చేసుకోవచ్చా?
మామూలుగా ఇబ్బంది ఉందంటేనే స్ప్రే చేసుకో, లేకపోతే ఈ యాపగింజల కషాయమే వాడుతుంటాను, సరిపోతుంది చాలా మటుకు.
సరిపోతుంది. ఆహా. మరి అంటే మీరు కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు? అంటే
నారేసిన తర్వాత ఏదైనా కలుపు వస్తే మనుషులు పెట్టి తీసేస్తాం, అని ఎక్కువ అనిపిస్తాయి.
ఎక్కువ అనిపిస్తే, లేదంటే మీరే తీసేస్తారు.
మేమేమి మామూలుగా మేమిద్దరం భార్య భర్తలు కొద్ది కొద్దిగా తీసుకుంటాం.
అంటే మీకు అవకాశం కుదిరితే ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఇంకా నెక్స్ట్ స్టెప్గా ఏమన్నా కొత్త పంటలు వేయాలని కానీ ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
కొత్త పంటలు నుండి మామూలుగా ఈ వరి మాగాను వర్షాధారమే మాకు. ఇంకా మామూలుగా ఏంటంటే ఇంకా కూరగాయలు ఇవి పండించి ఇది ఈ విషతుల్యం కాకుండా కూరగాయలు పండించుకోవాలని చూస్తున్నాను.
చూస్తున్నారు. ఓకే అండి. మీరు అంటే దాదాపు 29 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. ఈ మధ్య అంటే కొద్దిగా అవేర్నెస్ పాలేకర్ గారు ఎంటర్ అయిన మూమెంట్ నుంచి కొద్దిగా కొంతమంది ఆలోచన కలిగి మారే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం. అంటే మీరు అప్పట్లోనే ఈ జీవరాశికి హాని జరుగుతుంది అనేది మీరు గమనించి అంటే చెల్లించి మీలో మార్పు తీసుకుని వచ్చి, అంటే మొదట అంటే దిగుబడి గురించి ఆలోచించకుండా మనం వచ్చినంత వరకే సరిపెట్టుకుందాం అనే ఒక సద్భావంతో మీరు దిగారు.
అవునయ్యా, అవునయ్యా.
ఇన్ని సంవత్సరాలు కంటిన్యూ చేస్తూ వచ్చారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. దీనికి చాలా సంతోషం అండి. అలానే మీ పంట వివరాలు కూడా తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నా కష్టం చూసి మీ తమరు raitunestham వారు ఇక్కడ దాకా వచ్చి నాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం అయ్యా.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.